ఆషాఢంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి? మనం ఒక tradition పిల్లలకి పాస్ చేయాలి అనుకున్నప్పుడు దాని ఇంపార్టెన్స్, దాని రీజన్ తప్పకుండా పిల్లలకైతే చెప్పాలి. సో ఈ గోరింటాకు వెనకతల 2 రీజన్స్ అయితే ఉన్నాయి. ఈ గోరింటాకు పెట్టుకోవాలి అన్న tradition మన తెలుగు స్టేట్స్ లో ఫాలో అవుతాం. అండ్ మన తెలుగు స్టేట్ ఆంధ్రప్రదేశ్ ని రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అంటారు. సో మోస్ట్లీ ఆంధ్రప్రదేశ్ లో ప్రజలందరూ రైతులే. సో వీళ్ళకి వర్షాకాలం వచ్చింది అంటే పండగే. ఈ వర్షాకాలంలో గట్లు సరిచేయడం, నాట్లు నాటడం, వాళ్ళు ఎక్కువగా ఈ వానాకాలంలో ఉండేది పొలాల్లోనే, అది మట్టిలోనే. సో ఈ రైతులకి అంటే ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఇద్దరికీ కూడా స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఏమీ రాకుండా, అంటే కాళ్ళు వరుపులు, గోరుచుట్లు అవి రాకుండా ఈ గోరింటాకుని ఆషాఢంలో పెట్టుకునేవారు. ఇప్పుడంటే మనం ఓ చందమామ చుక్కలు పెట్టుకుంటున్నాం, కానీ అప్పట్లో బాగా ఇక్కడ వరకు ముద్దగా పెట్టుకునేవారు. చేతులకే కాదు కాళ్ళకు కూడా పెట్టుకునేవారు. ఎందుకంటే వాళ్ళు బురదలో ఉంటారు కదా, స్కిన్ వరిసిపోకుండా. గోరింటాకులో both anti fungal and anti bacterial properties ఉండడం వల్ల ఏ ఇన్ఫెక్షన్ ని వేగంగా స్కిన్ లోకి చేరనివ్వదు. సో మీరు ఇప్పుడు లైఫ్ స్టైల్లో మనం ఏం పొలంలో పనులు, బురదలో పనులు, కనీసం వాటర్ లోకి వెళ్ళే పనులు ఏం చేయట్లేదు కదా. సో గోరింటాకు పెట్టుకోవడం ఎందుకు అనుకుంటున్నారా? ఇవేమీ చేయకపోయినా బోల్డ్ ఇన్ఫెక్షన్స్ మన చుట్టూ తిరుగుతున్నాయి. సో ఒక tradition పాస్ చేసినట్టు ఉంటుంది, ఇన్ఫెక్షన్ నుంచి కాపాడుకున్నట్టు ఉంటుంది. సో పెట్టుకొని ట్రై చేయండి. సెకండ్ రీజన్, ఈ ఆషాఢం మాన్సూన్ లో అంటే సమ్మర్ వెంటనే వస్తుంది కాబట్టి అప్పటి వరకు మన బాడీ ఒక టెంపరేచర్ కి రెసిస్ట్ అయి ఉంటుంది. సడన్ గా మాన్సూన్ రాగానే ఎప్పుడైతే క్లైమేట్ చేంజ్ అవుతుందో మన బాడీ టెంపరేచర్ తగ్గించడానికి కూడా ఈ గోరింటాకు యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే గోరింటాకులో హీట్ ని తగ్గించే ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న గోరింటాకుని, ఈ గోరింటాకు tradition ని పిల్లలకి చెప్పి ఈ tradition ని తప్పకుండా పాస్ చేయండి.